పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రైవేట్ రంగంలో ఉపాధి పొందుతున్నటువంటి ఒక యువత ఇలా పట్టభద్రులు అంటే వాస్తవంగా నిన్నటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి విద్యార్థి వర్గం. ఆనాడు విద్యార్థులే ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఓటరు. ఏ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోని వారి ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి, వారి జీవన విధానం మెరుగవుతుందనేటువంటి భావించి రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం పెట్టాల్సి ఆత్మత్యాగాలు బలిదానాలతో కేంద్రాన్ని స్పందింపజేసినటువంటి ఒక మరి నిన్నటి విద్యార్థి, నేటి నిరుద్యోగ యువత, అట్లా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు, గవర్నమెంట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్, ప్రైవేట్ రంగంలో ఎంప్లాయ్మెంట్ పొందుతున్నటువంటి యువత, మా న్యాయవాదులు, సహచర న్యాయవాదులు, డాక్టర్స్, ఇతర కాంట్రాక్ట్ వర్గాలు అందరూ కూడా చెప్పడం జరిగింది. అందరూ అందరూ కూడా చెప్పడం జరిగింది. వారి నిన్నటి ఫలితాల సరణిని బట్టి చూస్తే అలా రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ఈ అప్రజాస్వామిక నియంతృత్వ పోకడలకు నిరసనగా వ్యతిరేకంగా అసలు ఏ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో వారి ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి, వారి జీవన విధానం మెరుగుతుందని భావించిందో మరి వారి ఆకాంక్షలు నెరవేర్చలేకపోవడమే కాకుండా రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ఈ నియంతృత్వ ధోరణి, ఏకపక్ష ఆలోచన విధానం, మన ప్రతిపక్షాలు నిర్వీర్యం చేయాలని ఏదైతే ఒక కుట్రపూరితమైనటువంటి ఒక రాజకీయ వికృత క్రీడ మరి నిర్వహిస్తున్నారో దాని పట్ల మరి స్పందించి ఓటర్ అంటే గమనించాల్సింది ఏదైతుందో లోకంలో చెప్పంటున్నారు. మరి ఈ దేశంలో మత విద్వేష రెచ్చగొట్టే విధంగా, ఒక ప్రత్యేకించి ఒక మతాన్ని కించపరిచే విధంగా, ఇస్లాంని కించపరిచే విధంగా ఏదైతే త్రిపుల్ తలాక్ బిల్ ఏదో అమలు చేయాలని ప్రయత్నం చేస్తుందో అటువంటి రాజకీయ పార్టీకి వంత పాత్ర ఒక టీఆర్ఎస్ పార్టీకి ఇలా ముస్లిం అల్పసంఖ్యాక వర్గాల ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు లేదని చెప్పండి. మరి ఈ శాసన మండలి ఎన్నిక మరి ఇది ప్రజాస్వామ్య వాదుల ఇచ్చిన తీర్పు నేను భావిస్తామని చెప్పంటున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదిత అభ్యర్థిగా మరి మేమందరం పోటీ మనంతా పోటీ నిలిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి తోడు నిలిచిన ప్రజాస్వామ్య వాదులకు అందరికీ మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతామని చెప్పండి. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ యొక్క ఆవశ్యకతను గుర్తించి ఈ ప్రజాస్వామ్య పరిరక్షణకు శాసన మండలిలో వెలుగెత్తి చాటేటువంటి ఒక ప్రశ్నించే గొంతుక కావాలని చెప్పండి. ఇలా ప్రజాస్వామ్య పరిష్కారానికి ఏదైతుందో శాసన మండలి చట్ట సభల్లో వెలుగెత్తి చాటేట ఒక గొంతుగా కావాలని చెప్పని ఇవాళ పట్టభద్రుల తీర్పుగా నేను భావిస్తున్నామని చెప్పండి. మరి ఏ పట్టభద్రులు మరి కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ నాపై పట్ల కానీ విశ్వాసంతో ఇలా రేపు ఏదైతుందో చట్టసభలో జీవన్ రెడ్డి ఏకైక శాసనసభ్యులుగా కూడా అయినారని చెప్తా. అంశాలు కానివ్వండి కాక, ఆ జర్నలిస్ట్ సోదరులకు సంబంధించినటువంటి ఒక సమస్యలు కానివ్వండి కాక, ఏ అంశంలో కానివ్వండి కాక, ఇలా గతంలో మూడు పర్యాలు ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యుడిగా ninety six to ninety nine, ninety nine to two thousand four and again two thousand fourteen to two thousand sorry two thousand nine to two thousand two thousand fourteen to two thousand eighteen మూడు పర్యాలు ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యుడిగా ఏదైతుందో ఇవాళ ప్రజా సమస్యల పరిష్కారానికి కొరకు ఇలా ప్రజల గళాన్ని వెలుగెత్తి చాటినటువంటి అనుభవంతో మేము ముందుకు రావటము, ఇలా నన్ను ఆశీర్వదించే పట్టభద్రులకు అందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. వారి యొక్క ఆకాంక్ష నెరవేర్చే విధంగా వారు ఏ విశ్వాసంతోనైతే ఇవాళ అండగా నిలవడం జరిగిందో వారి ఆకాంక్షను నెరవేర్చే విధంగా రేపు శాసన మండలిలో వారి గొంతుగా ఒక ప్రశ్నించే గొంతుకగా ఏదైతే ఉందో ఇలా ప్రభుత్వాన్ని జవాబుదారీగా నిలబెట్టే విధంగా చెప్పంటున్నారు.